Thenetigala Pempakam అంటే కేవలం తేనె అమ్మడం మాత్రమే అని చాలామంది అనుకుంటారు. కానీ ఇందులో ఇతర మార్గాల నుంచి కూడా ఆదాయం తీసుకోవచ్చు. ఇది టాప్ టెన్ అగ్రికల్చర్ బిజినెస్లో పార్ట్ ఫోర్. మొదటిది తేనె అమ్మకం. ఉత్పత్తి చేసే తేనెను బట్టి మార్కెట్లో కిలోకు మూడు వందల రూపాయల నుండి ఎనిమిది వందల రూపాయల వరకు ధర పొందవచ్చు. రెండు, తేనె మైనం. ఇది తేనె తీసిన తర్వాత మిగిలిపోయే తుట్టెల నుంచి తయారు చేస్తారు. దీనిని కాస్మెటిక్స్, లిప్ బామ్స్, సబ్బులు మరియు కొవ్వొత్తుల తయారీలో ఉపయోగిస్తారు. మూడు, తేనెటీగల సంఖ్యను పెంచి కొత్తగా పెంపకం మొదలుపెట్టే వాళ్ళకి పెట్టెలను ఒక బాక్స్ సెట్ను దాదాపు రెండు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయల వరకు అమ్మవచ్చు. నాలుగు, పెద్ద పెద్ద పళ్ళ తోటల రైతులు తోటలో పరాగ సంపర్కం కోసం తేనె తట్టలను అద్దెకు తీసుకుంటారు. దీనివల్ల తోటలో దిగుబడి పెరుగుతుంది. అలాగే ఈ అద్దె రూపంలో డబ్బులు తీసుకోవచ్చు. ఇవి చాలదన్నట్లు రాయల్ జెల్లీ, బీ పొలెన్, చివరకు తేనెటీగ విషం కూడా మెడిసిన్స్ కోసం భారీ ధరకు అమ్ముడవుతాయి. చూశారు కదా తేనెటీగల పెంచడం ద్వారా ఎన్ని మార్గాల నుంచి ఆదాయం వస్తుందో. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.